రోజున రేవంత్ రెడ్డిని ఎట్టబట్టుకోగలిగాడు? స్టీఫెన్సన్తో మాట్లాడుతున్నాడని ఎట్ట తెలిసింది?
హ్మ్.
అంతకుముందు ఎమ్మెల్యేలతో మాట్లాడాడని ఎట్ట తెలిసింది?
హ్మ్.
ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ లేకుండా చంద్రబాబు మాట్లాడింది ఎట్టొచ్చింది వీళ్ళకి?
అదే కదా! హ్మ్.
ఖచ్చితంగా చిన్న డిష్ పెట్టుకుంటే రోడ్డు కిలోమీటర్ల రేడియస్లో ఉన్నది మొత్తం తెలుస్తుంది.
హ్మ్.
అది పెద్దది కూడా అక్కర్లా, సైకిల్ మీద పెట్టుకెళ్ళే ఎక్విప్మెంట్ అది.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ చంద్రబాబు ఇంటి దగ్గరలో టెంట్ వేసుకుని కూర్చుని రిపేర్లు చేస్తున్నట్టుగా అక్కడ ఆ ట్రాకింగ్ ఎక్విప్మెంట్ని పెట్టుకుని చేశారన్నటువంటి విషయం బయటపడింది.
హ్మ్. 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 అదేనా పెగాసెస్ అంటే?
అట్లా పెగాసేస్తే అక్కడ.
హ్మ్. హ్మ్.
అలాగే ఆంధ్రప్రదేశ్లో వచ్చేటికి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఎట్టబోయారు అది లేకుండా.
అదే కదా! హ్మ్.
కాబట్టి అట్లాంటి ఎక్విప్మెంట్ వాడారు, చేశారు. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ ఎవరి దగ్గర ఉందో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
అసాంఘిక శక్తులు అనాలా, రాజకీయ అసాంఘిక శక్తుల చేతుల్లో ఉంది.
హ్మ్.
ఇవాళ కూడా అట్లాగే ఉండి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో అక్కడైతే ఏకంగా ఒక టీవీ ఛానల్ ఆఫీస్నే హెడ్ క్వార్టర్గా పెట్టుకున్నారట ఈ ఫోన్ ట్యాపింగ్కి పెట్టుకుని అక్కడి నుంచి ట్యాక్ చేశారట ఇదంతా.
హుహు. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ విషయం అయితే క్లియర్.
అవును.
కాకపోతే దాన్ని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసేటటువంటి వ్యవహారాలే సరిగ్గా దర్యాప్తు చేపిస్తున్నారంటే చేయించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వాడుతున్నట్టున్నారు అది.
హ్మ్. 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 హైడ్రా అంశం పక్కకెళ్ళడానికి ఏమన్నా గేమ్ నడిచిందనుకోవాలా? కొండా సురేఖతో రేవంత్ ఏమన్నా మాట్లాడించారనుకోవాలా?
హైడ్రా అంశానికి దీనికి సంబంధం లేదు నాకు తెలిసి.
హ్మ్. ఎందుకంటే మ
కాకపోతే ఆవిడ అనుకోకుండా మాట్లాడిన మాట వేరే వైపుకి వెళ్ళిపోయింది.
హ్మ్. మొత్తం మీడియానంతా ఇటు టర్న్ తీసుకునేలా చేసింది.
అంటే వాళ్ళు చేసింది ఏం లేదు కదా.
హ్మ్.